మెదక్ జిల్లా పెద్దశంకరంపేట కేంద్రంలో మండలంలోని ఆయా గ్రామ పంచాయతీల పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్త సమ్మెలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కుల వివక్ష పోరాట సమితి మెదక్ జిల్లా బాధ్యులు సంగమేశ్వర మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా పనిచేస్తున్న పంచాయతీ కార్మికులను పర్మనెంట్ చేసి 11వ పీఆర్సీలో నిర్ణయించిన 19,000 జీతాన్ని ఇవ్వాలని డిమాండ్ చేశారు. పంచాయతీ కార్మికులు విధి నిర్వహణలో చనిపోతే ప్రభుత్వం నుంచి ఎలాంటి సాయం అందడం లేదని, కనీసం 10 లక్షలు ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం చెల్లించాలని అన్నారు. అర్హత గల కార్మికులకు పదోన్నతులు ఇచ్చి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం తమ డిమాండ్లను పట్టించుకోకపోతే ఈ ఉద్యమం తీవ్రతరం అవుతుందని హెచ్చరించారు.
ఇంటి పర్పస్ తీసేసి 60 తీసేసి జీవో నెంబర్ 60 తీసి వెంబడి రద్దు చేయాలి.
ఇప్పుడు మీ సమ్మె చేయడానికి కారణాలు ఏంటి? మీ సమ్మెకి సంబంధించిన
నా పేరు సంగమేశ్వర్, మెదక్ జిల్లా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామ పంచాయతీల ఏదైతే కార్మికులు ఉన్నారో ఆ కార్మికుల యొక్క వేతనాలను పెంపు, రెగ్యులరైజ్ చేస్తా అని ప్రకటన చేసిండు. అప్పటి నుంచి ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నది. ఇదేదో గొంతమ్మ కోరికలు అడగడం లేదు. ఏదైతే పని విధానం ఉన్నదో పనికి తగిన వేతనం 19,500 రూపాయలు బేసిక్ ఈరోజు ఏదైతే తెలంగాణ లేబర్ బోర్డు చెప్తా ఉన్నదో ఆ శాలరీనే అడుగుతా ఉన్నాం. గతంలో అనేక సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీలో వెట్టి చాకరీ చేస్తున్నటువంటి కార్మికులకు రెగ్యులరైజేషన్ చేయాలి. అట్లే ఏదైతే అర్హులైన వారికి బిల్ కలెక్టర్గా ఉన్నటువంటి వాళ్లకు సహాయ కార్యదర్శిగా నియమించాలి. వీళ్లకు పిఆర్సి విధానాన్ని అమలు చేయాలి. ఈ సంవత్సరానికి ఏదైతే యూనిఫామ్ 2 జతలు ఇస్తా ఉన్నారో కొన్ని గ్రామ పంచాయతీల్లో ఇప్పటికీ ఇవ్వట్లేదు. ఖచ్చితంగా 3 జతల యూనిఫామ్ ఇవ్వాలి. సబ్బులు, కొబ్బరి నూనె, బెల్లము ఇలాంటివి ఇప్పటికి ఇవ్వట్లేదు. విధుల్లోకి వెంటనే తీసుకోవాలి. 2011 జనాభా ప్రాతిపదిక ప్రకారం 500కు ఒక మల్టీపర్పస్ వర్కర్ను తీసుకోవాలన్నారు. వాళ్లకు మల్టీపర్పస్ ఏదైతే వర్కర్స్ ఉన్నారో మల్టీపర్పస్ విధానాన్ని రద్దు చేసి 8 గంటలే పని విధానాన్ని ఇవ్వాలి. అట్లే గ్రామ పంచాయతీలలో డ్రైవింగ్ చేస్తున్నటువంటి డ్రైవర్లకు గ్రామ పంచాయతీ బాధ్యత తీసుకొని లైసెన్సు ఇప్పించాలి. గ్రామ పంచాయతీ కార్మికుడు ప్రమాదవశాత్తు చనిపోతే ఈఎస్ఐ పిఎఫ్ తోటి పాటుకోకపోతే ఈ సమ్మెను కొనసాగిస్తాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం గ్రామ పంచాయతీల కార్మికులు చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తా ఉన్నది.